హాయ్ అండి, నమస్తే. వి ఆర్ కే గారి డైట్లో వెజ్ కట్లెట్స్ ఎలా తయారు చేయాలో నేను చేసుకున్నట్టు చూపిస్తున్నాను. ఇందులో క్యాబేజీ తురుము, ఆనపకాయ తురుము, ఉల్లిపాయ ముక్కలు, జీరా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకుని ఐదు రకాల పొడులు ఉంటాయండి, అవి కూడా కలిపి తోటకూర, కొత్తిమీర ఇవన్నీ వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా రేక్కి నూనె రాసి కట్లెట్లా చేసుకుని కాల్చుకోవటమే. చాలా టేస్టీగా ఉంటాయండి. డైట్లో బోర్ కొట్టకుండా ఉంటుంది. బాగున్నది. మేము సాయంత్రం మాటలు స్నాక్ లాగా ఒక్కొక్క రోజు ఇవి చేసుకుని తింటున్నాము. డైట్ చాలా బాగుంది.